నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండ కొండమెట్ల వద్ద వేంచేసి ఉన్న అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం విశ్వమాత గో సంరక్షణ ఆశ్రమం నందు స్వర్ణ కుటీర భూమి పూజ కార్యక్రమానికి ఎక్స్ ఏజీపీ పోట్లూరి సైదారావు పాల్గొని శంకుస్థాపన కార్యక్రమానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ స్వర్ణ కుటీర కాశీ వజ్ర వారాహి అమ్మవారి మందిరం కార్యక్రమంలో అందరం పాల్గొనటం ఎంతో అదృష్టమని ఆయన అన్నారు. మరో ముఖ్య అతిథి జనసేన పార్టీ మెలిశెట్టి ఉషారాణి మాట్లాడుతూ కాశీకి క్షేత్ర పాలకులు అయినటువంటి వారాహి అమ్మవారి కార్యక్రమం మన వినుకొండలో ఏర్పాటు చేస్తున్నందుకు ఆలయ సేవకులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాతలు గాండ్ల నాగేంద్రుడు, సామ్రాజ్యం ఉపాధ్యాయులు దంపతులు 1,08,000 రూపాయలు, స్థానిక నివాసి తిరువాయి పాటి నరసింహారావు, సరోజిని దంపతులు కుటుంబ సభ్యులు 1,08,000 రూపాయలు, మరో దాత చిలుకూరి సురేష్ కుమార్, లక్ష్మీ ప్రజ దంపతులు 1,08,000 రూపాయలు, గుంటూరు పట్టణానికి చెందిన తిరువాయిపాటి సత్యనారాయణ అంజనీదేవి కుటుంబ సభ్యులు 1,08,000 రూపాయలు, తాడేపల్లిగూడెం నివాసులు అతుకూరి కామేశ్వరరావు 1,08,000 రూపాయలు దాతలు ముందుకు వచ్చి అందజేశారు. వారి వారి పేరు మీదుగా ఆలయ కార్యనిర్వాహక నిత్య అన్నదాన ప్రధాన సేవకులు జాజుల మాల్యాద్రి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం విరాళాల దాతలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏటుకూరి కృష్ణవేణి, పిడతల రమ, పత్తి భ్రమరాంబ, బుర్ర సుజాత, యామిని నాగలక్ష్మి, తిరువాయిపాటి వెంకట హనుమంత సూరి, పిచ్చయ్య, బద్దక నరసింహారావు, కాకుమాను రామారావు భక్త బృందం పాల్గొన్నారు.
అనేక సందర్భాల్లో చెప్పుకున్నాము ఈ స్థలం యొక్క ప్రాముఖ్యత గురించి. చారిత్రాత్మకమైనటువంటి స్థలము ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి గుడికి అనుబంధంగా ఉన్నటువంటిది. ఒక మూడున్నర సంవత్సరాల క్రితము ఈ స్థలాన్ని చూస్తే భయంకరమైనటువంటి పిచ్చి చెట్లతోటి నిండిపోయి ఉండేది. దేవునికి లక్ష్మీనరసింహస్వామి గుడికి సంబంధించినటువంటి ఆ స్వామివారికి పూజా కార్యక్రమాలు, కొన్ని ఉత్సవాలు చేసేటప్పుడు ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నదానం కాబట్టి తొలి ఏకాదశి రోజు, ఆ తర్వాత మరికొన్ని సందర్భాల్లో ఎక్కువ మందికి అన్నదానం చేయాల్సిన పరిస్థితుల్లో స్థలం సరిపోక చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పుడు ఈ స్థలం అనేటువంటిది స్వామివారికి సంబంధించింది, ఈ గుడిలో భాగంగా ఉంది అనేటువంటి విషయాన్ని పురావస్తు శాఖ వారి ద్వారా కూడా తెలుసుకొని, ముఖ్యంగా మాల్యాద్రి గారు చొరవ తీసుకొని మరి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఆంజనేయులు గారు, మక్కెన మల్లికార్జున గారు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు, వీళ్ళందరి యొక్క చొరవతోటి ఈ స్థలంలో ఉన్నటువంటి ఈ చెట్ల మొత్తాన్ని కూడా తీసివేయించి మరి దీన్ని స్థలంగా మార్చి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటి జరిగింది. దానిలో భాగంగానే మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ఆశ్రమం విశ్వమాత గో సంరక్షణ ఆశ్రమం అనేటువంటిది ఇక్కడ ఆల్రెడీ 2 స్లాబ్లు కింద పైన జరగడం జరిగింది.
విశ్వమాత
మరి అక్కడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చాలా చేయటం అనేది జరిగింది. అన్నదానం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. అదేవిధంగా మళ్ళా దీంట్లో ఇక్కడ అభివృద్ధిలో భాగంగా అనేక మంది దాతలు వచ్చేసి ఇక్కడ అభివృద్ధిని చూస్తూ మరి మనకి భగవంతుడు అప్పచెప్పినటువంటి బాధ్యతని స్వార్థం లేకుండా ఎప్పుడైతే నిర్వహిస్తూ ఉంటామో, అది కొనసాగిస్తూ ఉంటామో, తప్పనిసరిగా మంచి హృదయం కలిగినటువంటి దాతలు ముందుకు రావడానికి ఇది ఒక ఉదాహరణ. మరి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసినటువంటి
దంపతులు నాగేంద్ర మాస్టర్, గాండ్ల నాగేంద్ర మాస్టర్,
ఆశ్రమం
స్వర్ణ కుటీర మందిరం కాశీ వజ్రవారాహి అమ్మవారు.
స్వర్ణ కుటీర మందిరం మరి దాని యొక్క కట్టుబడికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమంలో మరి మేమందరం కూడా ఈరోజు పాల్గొన్నాము. ఇది అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇది ఎవరు స్వార్థం కోసం కాదు, మన వినుకొండలో ఉన్నటువంటి, వినుకొండ చుట్టుపక్కల ఉన్నటువంటి మరి అందరికీ కూడా సంబంధించినటువంటి విషయంగా దీన్ని పరిగణలోకి తీసుకొని మరి పనిచేసేటువంటి వారికి అందరం కూడా మనకు తోచినటువంటి సహాయ సహకారాలు అందిస్తే ఇంకా మంచి ఒక వాతావరణాన్ని ఇక్కడ మనం మరి సృష్టించుకోవటానికి, అనేక మందికి ఇక్కడ అన్నదానం జరగటానికి, మరి మనకు ఆంధ్రులకు ఉన్నటువంటి సాంప్రదాయంలో భాగంగా చేసుకునేటువంటి ప్రతి పండగల్లో ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలు మరి అనేక మంది రావటానికి, ఆధ్యాత్మికంగా కాసేపు ఇక్కడ గడపటానికి మరి ఇక్కడ స్థలం అనేటువంటిది ఇక్కడ చూసినటువంటి అభివృద్ధిని చూస్తే మనందరికి కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఎన్నో సంవత్సరాలు మరి ఇక్కడ చివరికి లక్ష్మీనరసింహస్వామి గుడి కూడా మూతవేయబడి మరి అనేక రకాలైనటువంటి అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఈ స్థలాన్ని మరి గుంటూరులో ఉన్నటువంటి అమ్మా ట్రస్ట్ బాబా గారు వినుకొండ చరిత్రను చదివి ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి గుడి అనేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి గుడి ఉంది అని ఆయన స్వయంగా వచ్చేసి మరి చూసి మళ్ళా పునఃప్రతిష్ఠ చేసి పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేసి మరి అనేక మంది యొక్క సహాయ సహకారాలతోటి ఈ విధమైనటువంటి అభివృద్ధికి రావటం అనేటువంటిది మన వినుకొండ ప్రజలు మనందరం కూడా గర్వించాల్సినటువంటి విషయం ఇది. ముఖ్యంగా దీనికి కంకణం కట్టుకున్నటువంటి మాల్యాద్రి గారు, మరి మన నరసింహారావు, రామారావు గారు, మనకు పేర్లన్నీ తెలియదు, వాళ్ళ యొక్క దేవుని యొక్క సేవకులు చాలామంది ఉన్నారు, ముఖ్యంగా మహిళామణులు. మరి అలాగే మరి ఈ యొక్క సహాయాలకి ముందుకు వస్తున్నటువంటి రిటైర్డ్ టీచర్సు, మరి సామాజిక సేవాకర్తలు అందరూ కూడా సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యతను తెలుసుకొని ఈ యొక్క అభివృద్ధికి మరి ఎవరికి తోచినటువంటి విధంగా ఎవరు చేయగలిగినటువంటి సహాయాన్ని చేస్తే ఒక మంచి మరి ఒక మంచి అభివృద్ధిని ఇక్కడ మన అందరం కూడా చూడగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
విశ్వమాత గో సంరక్షణ ఆశ్రమ నిర్మాణంలో భాగంగా ఈ రోజున సోమవారాన్ని పురస్కరించుకొని శ్రీ కాశీ వజ్ర వారాహి అమ్మవారి స్వర్ణ కుటీర మందిర నిర్మాణమునకు వినుకొండ పట్టణ పుర ప్రముఖులు ఎక్స్ ఏజీపీ ఏపీఎస్ఆర్టీసీ ఎన్టీఆర్ కళా పరిషత్ ఎన్టీఆర్ పరిషత్ గౌరవ అధ్యక్షులు సీనియర్ న్యాయవాది శ్రీ పోట్లూరి సైదారావు గారు యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా ఈ యొక్క స్వర్ణ కుటీర మందిర నిర్మాణంకు గాండ్ల నాగేంద్రుడు సామ్రాజ్యం టీచర్ గారు ఇద్దరు కూడా 1,08,000 రూపాయలు వాగ్దానం చేశారు. అదేవిధంగా తిరువాయిపాటి సరోజనమ్మ నరసింహారావు వారి కుమారుడు వారి మనవళ్ళు 1,08,000 రూపాయలని స్వామివారి స్వర్ణ మందిరానికి అనౌన్స్ చేశారు. అదేవిధంగా పెరవల్లి శ్రీదేవి వారి కుమార్తెలు దుబాయ్లో ఉంటారు, వారు కూడా 1,08,000 రూపాయలు స్వర్ణ కుటీర మందిరానికి నిర్మాణానికి వాగ్దానం చేశారు. గుంటూరు వాస్తవ్యులు శ్రీ కీర్తిశేషులు తిరువాయపాటి నరసింహారావు రాజ్యలక్ష్మి కూతురు అల్లుడు తిరువాయపాటి సత్యనారాయణ అంజనీదేవి గారు వారి కుమారులు సాయి రవితేజ కూడా 1,08,000 రూపాయలు ఈ యొక్క స్వర్ణ కుటీర మందిర నిర్మాణంకి ఈ రోజున అనౌన్స్ చేసి ఈ యొక్క కార్యక్రమానికి వారి చేతులతోనే ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విచ్చేసినటువంటి సేవకులకి దాతలకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ న్యాయవాది లక్ష్మీ నరసింహస్వామి కార్యనిర్వాహక ప్రధాన సేవకులుగా కూడా వారు ఇక్కడ స్వామివారి సేవలో నిమగ్నమై మమ్మల్ని అందరినీ కూడా మా వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తున్నారు. వారి మాటల్లో ఈ యొక్క కార్యక్రమం గురించి తెలియవలసిందిగా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సేవకులు ఏటుకూరి కృష్ణవేణి గారు, పిడతల రమా గారు, బొర్రా సుజాత గారు, పెరవల్లి శ్రీదేవి గారు, కాకుమాను రామారావు గారు, బద్దిక నరసింహారావు గారు, పిచ్చయ్య, తారకు వెంకటేశ్వర్లు గారు, రాము, సరోజనమ్మ గారు, మరి పత్తి భ్రమరాంబ గారు, పాటిమిన్ బజార్ నుంచి ఎమ్మని నాగలక్ష్మి గారు, వీరందరి సహాయ సహకారాలతో ప్రతి నిత్యం కూడా స్వామికి మరి నవరాత్రుల నుంచి కూడా 14 రోజుల పాటు నవరాత్రుల కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మన గుడి తరపున అమ్మవారి ఊరేగింపు చేసాం, చక్కగా అన్నదాన కార్యక్రమం చేసాం. ఈ కార్తీక మాసంలో కార్తీక వన సమారాధన చేసాం. మహాశివరాత్రి సందర్భంగా కోటి దీపోత్సవం, అలాగే భగిని హస్త భోజన కార్యక్రమాన్ని కూడా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తరపున నిర్వహించడం జరిగింది. పట్టణ వర్తకులందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం ప్రతి కార్యక్రమం కూడా. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి యొక్క సహాయ సహకారంతో రెండో స్లాబ్ కార్యక్రమానికి కూడా వారు సహాయ సహకారాలు అందించారు. రెండో స్లాబ్ వేసుకోవడం జరిగింది. ఈ యొక్క కాశీ వజ్రవారాహి అమ్మవారి క్షేత్రంగా రాబోయే రోజుల గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి ఆరంభ వేదికగా ఈ స్ఫటిక రామలింగేశ్వర స్వామిని కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి కంచర్ల వెంకట శివకిషోర్ గారు, అదేవిధంగా ధర్మపత్ని సునీత గారు యుఎస్ఏలో ఉంటారు. మరి పోట్లూరు సైదారావు గారి కుమార్తె అల్లుడు స్వయంగా మనం అడిగిన వెంటనే ఆ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. ఈరోజు దేదీప్యమానంగా ప్రతి ఒక్క భక్తులు స్వామికి స్వయంగా శివలింగానికి, స్ఫటిక శివలింగానికి అభిషేకం చేసుకునే యొక్క అదృష్టాన్ని ప్రతి భక్తుడు కూడా మరి ఆ విధంగా అందరూ కూడా ఆనందంగా ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. త్రికరణ శుద్ధిగా ఈ యొక్క సహాయ సహకారాలు ప్రతి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తూ మా సేవకులందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విరామంగా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ముఖ్యంగా మరి మాజీ శాసనసభ్యులు డీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు గారు కూడా ఈ యొక్క దేవస్థానానికి మొదటి నుంచి కూడా అన్ని కార్యక్రమాలకు వస్తూ అన్ని కార్యక్రమాలకు సహాయ సహకారాలుగా ఉంటూ స్వామికి అండదండలుగా ఈ యొక్క క్షేత్రాన్ని పవిత్రంగా తీసుకెళ్లాలని పెద్దలందరి సూచనలతో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని అందరికి కూడా తెలియజేస్తూ పట్టణంలో ఉండేటువంటి ప్రముఖులు, వ్యాపారస్తులు, అదేవిధంగా మన కొండపై రామలింగేశ్వర స్వామి దేవస్థానం కూడా ప్రారంభించడం జరిగింది. నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది మన వినుకొండ విలువేల్పు. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క స్వామివారికి కూడా అందరు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా పోలేరమ్మ తల్లి దేవస్థానం కూడా పునఃప్రారంభించారు. ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లి ఆశీర్వాదంతో అందరం కూడా తోచిన వరకు ఆ యొక్క దేవస్థానాలకు కూడా సహాయ సహకారాలు అందించాలని మా లక్ష్మీ నరసింహస్వామి మహిళా భక్త బృందం తరపున ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
చెప్పండి.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమస్తే నమస్తే నమస్తే. ఇవాళ మన వినుకొండలో వెలసేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో వెలసినటువంటి ఆ కాశీ వజ్రవారాహి, కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకురాలైన ఆ కాశీ విశ్వేశ్వరునికి క్షేత్ర పాలకురాలైన కాశీ వజ్రవారాహి అమ్మవారు వెలిసినటువంటి ఇక్కడ ఆమెకి ఆ శివయ్యకి ఇష్టమైన సోమవారం నాడు ఆమెకి మందిర నిర్మాణం జరగాలని సంకల్పించి ఆ శివయ్యే ఆజ్ఞ ఇచ్చినట్టుగా ఈ మార్గశిర మాసం అమ్మవారికి చాలా పవిత్రమైన మాసం. ఆ మాసంలో అమ్మవారికి కాశీ వజ్రవారాహి అమ్మవారికి స్వర్ణ కుటీర మందిరం నిర్మాణం చేయటానికి సంకల్పించి ఈ సంకల్పంలో భాగంగా ఈ పునర్నిర్మాణానికి నిర్మాణ భాగంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు ఆలయ సిబ్బందికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మేం నిలబడతాం, మేం చేస్తాం అనే సంకల్పంతో మాల్యాద్రి గారు నిలబడి, అలాగే మహిళా భక్తమణులు ఇంట్లో పనులున్నా సరే ఎన్ని పనులున్నా సరే చూసుకొని మాకు దైవం తర్వాతనే మా కుటుంబం అనే విధంగా పాటుపడుతూ ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని సంకల్పించి ఇవాళ స్వర్ణ కుటీర మందిరానికి భాగంగా ముందు శంకుస్థాపన అనేది జరిగింది. ఈ క్షేత్రం రాబోయే కాలంలో అజరామరంగా వెలుగొందాలని, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై లక్ష్మీ నరసింహ, జై జై Lakshmi Narasimha.
Consumer grievance redressal forum Vijayawada వారి ఆధ్వర్యంలో విద్యుత్ అదాలత్ మరియు అవగాహన సదస్సు మంగళవారం వినుకొండ పట్టణంలో నిర్వహించడం జరుగుతుందని నర్సరావుపేట ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చేజర్ల రాంబోట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ అదాలత్ మరియు అవగాహన సదస్సు పట్టణంలోని కారంపూడి రోడ్డులోని చంద్ర షాపింగ్ మాల్ పక్కనే ఉన్న పార్టీ హబ్ లో ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, మీ యొక్క విద్యుత్ సమస్యలు పరిష్కరించుకోవాలని తెలియజేశారు. అవగాహన కార్యక్రమానికి CGRF chairman Victor Immanuel, judge మరియు ఫామ్ సభ్యులు ప్రత్తిపాటి విజయ్ కుమార్, సూపరింటెండెంట్ ఇంజనీర్ మరియు పల్నాడు విద్యుత్ అధికారులు పాల్గొన్నారు. విద్యుత్ వినియోగదారులు తమ ఫిర్యాదులు వ్రాతపూర్వకంగా తెలియజేయాలన్నారు.
విద్యుత్ వినియోగదారులకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ప్రత్యేక విజ్ఞప్తి. రేపు విద్యుత్ సమస్యల పరిష్కార వేదిక వినుకొండ పట్టణంలో కారంపూడి రోడ్లో పార్టీ హబ్లో రేపు మార్నింగ్ 10:30 నుంచి 1:30 వరకు జరుగుతుంది. దాంట్లో మన రిటైర్డ్ జిల్లా జడ్జి గారు విక్టర్ ఇమాన్యుయల్ గారు, వాళ్ళ మెంబర్సు మరియు పల్నాడు జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండింగ్ ఇంజనీరు డాక్టర్ ప్రతిపాది విజయ్ కుమార్ గారు, అలానే ఎస్ఏఓ గారు, డివిజన్కి సంబంధించిన ఏఈలు, ఏడీలు, ఇతర సిబ్బంది అందరూ పాల్గొంటారు. మీ యొక్క విద్యుత్తుకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ పరిష్కార వేదికకు వచ్చేసి రిటర్న్గా రాసి మీరు అర్జీ సమర్పించినట్లయితే డిపార్ట్మెంట్ ప్రొసీజర్ ప్రకారం మీ అందరికి కూడా తగిన న్యాయం చేకూర్చబడుతుంది. వీటిల్లో మెయిన్గా విద్యుత్ మీటర్ల సమస్యలు, బిల్లుల సమస్యలు, వోల్టేజ్లో హెచ్చు తగ్గులు అలాంటివి ఏమైనా ఉంటే మీరు అందరూ కూడా రిటర్న్గా రాసి సమర్పించినట్లయితే అక్కడనే
ప్రజా పార్టీ.
ఎక్స్పెండిచర్తో సంబంధం లేనివన్నీ కూడా అక్కడికక్కడే పరిష్కరించబడతాయి. కాబట్టి మీరందరూ కూడా, వినియోగదారులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని తప్పక వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.